నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో 1,50,000 మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం పెద్ద షాక్ ఇచ్చింది. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెల్లగా ఒక్కొక్క పథకం అమలు చేస్తూ వస్తూ ఉంది. అలాగే తాను గత ప్రభుత్వంతో పోల్చితే ఏ స్కీములోనూ తక్కువ సొమ్ము లబ్ధిదారులకు అందించడం లేదని చెప్పేసి కూటమి సర్కారు చెబుతూ ఉంది. ఇప్పటికే అప్పుల భారంతో మునిగిపోయామని, అయినప్పటికీ తమ శక్తికి మించి హామీలు అమలు కోసం పథకాలను ఒక్కొక్కటి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తూ ఉన్నట్లు ఇప్పటికే అనేక సార్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ వచ్చారు. ఈ క్రమంలో ప్రభుత్వంపై పథకాల భారాన్ని తగ్గించేందుకు అడుగులు వేస్తుందని వెల్లడయ్యింది. ఖజానాపై భారం తగ్గించేందుకు ఏపీలోని వివిధ ప్రభుత్వ పథకాలు పొందుతూ ఉన్న 1.5 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులను లబ్ధిదారుల జాబితా నుంచి గుర్తించి తొలగించి వేసింది. దీంతో ఒక్కసారిగా ఉద్యోగులు షాక్ అవుతూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో లబ్ధిదారులుగా చేరి అనేక పథకాలు ప్రయోజనాలు పొందుతూ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసిందా అన్నట్లు పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అనర్హులైన ప్రభుత్వ ఉద్యోగులు లొసుగులను ఉపయోగించుకుని పథకాలు పొందుతూ ఉన్నారని భావించడంతో అలాంటి వారిని ఏరివేయాలని స్థానిక అధికారులు, సచివాలయ సిబ్బందికి ఇప్పటికే తగిన ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తూ ఉంది. రానున్న కాలంలో మరింత మందిని ఇలా గుర్తించి పథకాలకు అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. చంద్రబాబు గారు ప్రస్తుతం మనం చూసుకుంటే కేవలం అర్హులైన వారికి మాత్రమే పథకాలు ఇవ్వాలని చెప్పడంతో 1,50,000 మంది అనర్హులైన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను జాబితా నుంచి తొలగించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.